Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నిన్ను భద్రముగా కాపాడెదను. యిర్మీయా 44. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం ద్వారా మాట్లాడండి. ప్రియులారా, దేవుడు మాట్లాడుతున్నాడు, నిన్ను భద్రంగా కాపాడుతాను. లేదండి, నాది గందరగోళంలో ఉంది జీవితం, అప్పుల్లో, అనారోగ్యంలో, పేదరికంలో, ఒంటరితనంలో, నిందల్లో, అవమానాల్లో, భయంకరమైన పరిస్థితుల్లో కృంగిపోయిన మీరు అంటే దేవుడు భద్రంగా నిన్ను కాపాడుతాను అంటూ ఉన్నాడు. కాబట్టి దేవుని చేతుల్లోనే భద్రత ఉంది. కాబట్టి ఆయన మీద ఆధారపడినప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క భద్రతను మనం చూడగలుగుతాం. దేవుడు చెప్తున్నాడు, నమ్మదగిన వాడు మనల్ని భద్రపరుస్తాడు. యేసయ్యనికి వందనాలు. నీవు మమ్మల్ని భద్రంగా కాపాడుతున్నావు కాబట్టి ఈ రోజున భద్రంగా ఉన్నాం, భద్రంగా ఉన్నాం. ఇన్ని సమస్యల్లో, ఇన్ని ఇబ్బందుల్లో మరి మేము ఈ రోజున దేవా మరి భద్రంగా ఉండగలిగాం, క్షేమంగా ఉండగలిగాం. నీ కాపుదలను బట్టి వందనాలు, నువ్వు చేసిన కార్యాలు బట్టి నీకు వందనాలు. Thank you Jesus. యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.